మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో
అన్న, ఒక ఇప్పుడు.
నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో పనిచేసేటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు అనారోగ్యంతో కానీ ప్రమాదవశాత్తు చనిపోతే వాళ్ళ దహన సంస్కారాలకి 10,000 రూపాయలు ఇవ్వాలని 14లోనే జీవో వచ్చినప్పటికీ అప్పటి నుంచి ఇప్పటిదాకా నిజామాబాద్ కార్పొరేషన్ అమలు జరిపినటువంటి పరిస్థితి లేదు. అట్లాగే ఈరోజు మున్సిపల్ శానిటేషన్ కార్మికులకి 1000 రూపాయలు పెంచుతూ సంవత్సరం క్రితం రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చినప్పటికీ శానిటేషన్ పరిధిలో పనిచేసేటువంటి డ్రైవర్లకి వాటిని ఇంతవరకు అమలు జరపటం లేదు. అట్లాగే ఈరోజు చిన్న చిన్న కారణాలతోటి ఏదైతే వాహనాలు చెడిపోతే వారాల తరబడి ఈరోజు రిపేర్ల కోసం ప్రైవేట్ వ్యక్తుల దగ్గర పడిగాపులు కాయాల్సి వస్తున్నది. అట్లాగే లక్షలాది రూపాయలు ఈరోజు అక్కడ ఖర్చు అవుతూ ఉన్నది. అదే కార్పొరేషన్ కనుక మెకానిక్ షెడ్ ఏర్పాటు చేస్తే ఎప్పటికప్పుడు ఈ వాహనాలని రిపేర్ చేసుకొని కార్మికులందరూ పనుల్లో ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వీటిని వెంటనే మున్సిపల్ కార్పొరేషన్ అమలు జరపాలనే డిమాండ్ తోటి ఈరోజు కమిషనర్ గారిని కలిసాం. ఏదైతే దహన సంస్కారాలకు సంబంధించి జీవోని వెంటనే అమలు జరుపుతామని అన్నారు. మెకానిక్ షెడ్ని వెంటనే ఇస్తామన్నారు. అట్లాగే పెంచినటువంటి వేతనాలని సిడిఎంఏతో చర్చించి వాటిని కూడా కార్మికులందరికీ అమలు జరపడానికి ప్రయత్నం చేస్తామని హామీ ఇవ్వటం జరిగింది. దీంతో పాటు ఏదైతే కార్మికులకు పెట్రోల్ బంక్ యజమానులు ఇబ్బందులు పెడతా ఉన్నారో కార్పొరేషన్ జోక్యం చేసుకొని ఆ పెట్రోల్ బంకుల నుంచి వచ్చేటువంటి ఇబ్బందుల్ని కూడా అధిగమించాలనేటువంటిది మేము డిమాండ్ చేయటం జరిగింది. దాన్ని కూడా వెంటనే చర్చించి కార్మికులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూస్తామనేటువంటిది హామీ ఇచ్చారు. కార్మికులు ఇప్పటికైనా మనం సంఘటితంగా పోరాడితే తప్ప ఈ అధికారులు మన సమస్యలను పరిష్కరించే పరిస్థితులు లేరు. సిఐటియుగా మేము కార్మిక వర్గానికి ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఏదైతే ఇప్పుడు కమిషనర్ గారు హామీ ఇచ్చిర్రో దాన సంస్కారాల కోసం కార్మికులకు 10,000 రూపాయలు ఇవ్వటానికి మేము 20,000 రూపాయలు డిమాండ్ చేస్తాం. ఎవరికైనా రాకపోతే వాటిని వెంటనే అధికారులను సంప్రదించి వాటిని తీసుకునేటట్టు ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉంది. దానికి సిఐటియు సహకరిస్తుంది అనేటువంటిది తెలియజేస్తా ఉన్నాం.